Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వరదరాజులు శ్రీరాజ్కి బాగా చెప్పడంతో ఇక ఆఫీస్కి అడుగు పెట్టగానే వెంటనే కంపెనీ నష్టాల బాటలో పట్టేలాగా చేస్తాడు. కంపెనీలో ఉన్న షేర్ హోల్డర్స్ అందరికీ కూడా పుకార్లు సృష్టించి తొందరలో విరాట్ ఈ కంపెనీని వేరే వాళ్ళకి అమ్మేస్తున్నాడు అని చెప్పి అందరికీ ఫోన్లు చేసి చెప్పడంతో వాళ్ళందరూ కూడా వాళ్ళ షేర్లు వెనక్కి తీసేసుకుంటారు. అది విరాట్కి తెలుస్తుంది. కానీ ఈ పని చేసింది శ్రీరాజ్ అని తనకి అర్థం కాదు. చాలామంది ఫోన్లు చేసి, విరాట్ గారు మీ కంపెనీ మీరు దివాలా తీస్తున్నారట కదా, ఇక అలాంటప్పుడు మేమెందుకు ఈ కంపెనీలో ఉండాలి, అందుకనే మేము వెళ్ళిపోతున్నాము అని చాలామంది ఫోన్లు చేసి చెప్పడంతో విరాట్ షాక్ అయిపోతాడు. ఏంటిది, ఏంటిలా జరుగుతుంది, నేను నా కంపెనీని ఎందుకు దివాలా తీస్తాను, ఈ కంపెనీ మీద ఆధారపడి ఎన్నో కుటుంబాలు బ్రతుకుతున్నాయి, ఇప్పుడు ఎవరో ఇలా పుకార్లు చేశారు, ఈ పుకార్ల వల్ల పేదవాళ్ళకి ఉద్యోగాలు పోతాయి, వాళ్ళు రోడ్డు మీద పడతారు అని చాలా బాధపడుతూ ఉంటాడు. అసలు ఎందుకు ఇలా ఫోన్లు చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోపు మేనేజర్ వచ్చి, సార్ సార్ మన కంపెనీ షేర్లన్నీ కూడా నష్టాల్లోకి వెళ్ళిపోతున్నాయి సార్ అని అనగానే ఇంకా బాధపడతాడు. ఇంకా తర్వాత విరాట్ వస్తాడు. వచ్చి ఎవరైనా పుకార్లు స్ప్రెడ్ చేశారా అని అనగానే ఎవరైనా కూడా మాకు ఏం తెలియదండి, మేమెందుకు అలా చేస్తాం అని అంటారు. కానీ శ్రీరాజ్ మాత్రం వెకిలి నవ్వు నవ్వుతూ ఉంటాడు. అది గమనిస్తాడు విరాట్. గమనించి తన దగ్గరకు వచ్చి నా క్యాబిన్లోకి రా అని పిలుస్తాడు. ఇక తన క్యాబిన్లోకి వెళ్ళడంతో శ్రీరాజ్ని ఇలా అంటాడు, ఎందుకు ఇలా చేశావు, నువ్వే కదా పుకార్లు చేశావు, నీ వల్ల కంపెనీ నష్టాల బాట పట్టింది, ఎప్పుడూ నా కంపెనీ నష్టాల్లోకి వెళ్ళలేదు, నీ కారణంగా నష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఈ కంపెనీకి ఏదైనా జరగడానికి జరిగితే ఎన్ని వేల కుటుంబాలు రోడ్డున పడతాయో తెలుసా నీకు? ఈ కంపెనీ మీద ఆధారపడి ఎంతోమంది బ్రతుకుతున్నారు, కనీసం నీకు తెలుసా అని అనగానే, ఏయ్ అవన్నీ నాకు అనవసరం, నాకు కావాల్సిందల్లా మా నాన్న లక్ష్యమే, మా నాన్నని నువ్వు ఎదిరిస్తావా, ఇంటి మీదకి అందరినీ తీసుకొస్తావా, పెద్ద మనుషులు తీసుకొచ్చి మా నాన్న అవమాన పడేలాగా చేస్తావా, ఊరందరూ ఏకమయ్యి మా నాన్న ఇంటి మీదకి రావడం ఇంకా నాకు గుర్తుంది, అవన్నీ మేము మర్చిపోయామనుకుంటున్నావా, నీ పతనం కోసమే ఇక్కడ నేను చేరాను, చంద్రకళ నువ్వు ఎన్ని చెప్పినా నమ్మదు, తనంతట తనే నిన్ను వదిలేసేటట్టు స్కెచ్ వేశాము. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వేమి చెప్పినా చేయలేవని చెప్తున్నాను అని అంటాడు. చాలా కోపంతో శ్రీరాజ్ కాలర్ పట్టుకుంటాడు. నీకెంత ధైర్యం రా, నా కంపెనీలో చేరి నా కంపెనీనే దివాలా తీయించాలని చూస్తావా? నిన్ను చంపేస్తా అని అంటాడు. ఇక తర్వాత ఎవరు రావడంతో శ్రీరాజ్ని వదిలేస్తాడు. తర్వాత చంద్రకళ వస్తుంది. ఏంటి బావా, ఎందుకింత కోపంగా ఉన్నావు? ఎందుకు నన్ను చూస్తేనే చిదరించుకుంటున్నావు? నేనేమంత పాపం చేశాను అని అంటుంది. నువ్వు కాదు చేసింది పాపం, నీ పెదనాన్న మీ అన్నయ్య వాళ్ళ వల్ల కంపెనీ నష్టాల్లోకి వెళ్ళిపోతుంది అని అనగానే, ఏంటి సార్, ఏంటి మీ ప్రాబ్లం? మా అన్నయ్య మీకు ప్రాబ్లమా? మా అన్నయ్య కంపెనీలో చేరిన దగ్గర నుంచి ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. అన్నయ్య ఏం చేశారు? అసలు అన్నయ్యకి ఏం తెలుసని? అన్నయ్య వచ్చి కొన్ని రోజులు కూడా కాలేదు, అలాంటిది ఈ నష్టాలకి అన్నయ్య కారణం ఎందుకు అవుతారు అని అనగానే, మీ అన్నయ్యే కారణం, మీ పెదనాన్నే కారణం అని అనగానే, ఆపండి సార్, ఇష్టం వచ్చినట్లు మాట్లాడద్దు. ఒకసారి అత్త ఏమో అవమానించింది, మీరు కూడా పెదనాన్నని అవమానిస్తున్నారు, అందరూ ఎందుకు ఇలా అవమానిస్తున్నారు అని అనగానే, మా మాటలు నీకు అవమానంగా కనిపిస్తున్నాయా? నిజమేంటో నీకు అర్థం కావడం లేదా అని అంటాడు. కళ్ళ ముందు నిజం కనిపిస్తున్నా కాదని ఎలా అంటాను అని చంద్రకళ అనడంతో విరాట్ చాలా బాధపడతాడు. ఇక నీతో ఎన్ని మాట్లాడినా ఎంత వాదించినా లాభం లేదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అనగానే చంద్రకళ వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన విక్రమ్ జైలు నుంచి విడుదలవుతాడు. ఇక విడుదలైన తర్వాత తన రూపురేఖలు మార్చేసుకుంటాడు. హెయిర్ కటింగు, స్పెట్స్ ఇవన్నీ కూడా మార్చేసి అసలు విక్రమే కాదు అన్నట్టుగా పూర్తిగా చేంజ్ అయిపోతాడు. చేంజ్ అయిపోయిన తర్వాత తనకి శాలిని ఫోన్ చేస్తుంది. ఏంటి విక్రమ్ ఎలా ఉన్నావు అని అంటే, ఎలా ఉన్నాను, జైల్లో ఇన్ని రోజులు గడిపిన మనుషులు ఎలా ఉంటారో అలాగే ఉన్నాను, ఏమాత్రం పగ నాకు తగ్గలేదు అని అంటే, వెరీ గుడ్, అదే మాకు కూడా కావాలి. 50 లక్షల రూపాయలు నీకు నేను ఇస్తాను, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి అని అనగానే, చెప్పు ఏం చేయమంటావు అని అంటాడు. డబ్బు కోసం నేను ఏదైనా చేస్తాను అని అంటాడు. వరదరాజుల్ని కొట్టాలి, కోమాలోకి వెళ్ళిపోయేటట్టు చేయాలి అని అంటుంది. మేడం, మీరు డబ్బు ఇవ్వకపోయినా ఈ పని చెయ్యాలని నేను జైలుకి వెళ్ళిన ఫస్ట్ రోజే అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ పగతో పాటు డబ్బు కూడా నాకు వస్తుంది అని అనగానే, సరే ఎప్పుడు ముందు పని మొదలు పెడతావు అని అనగానే, ఎప్పుడో ఎందుకు, రేపే ఆ రామరాజు గారు ఆ వరదరాజులు లేకుండా చేస్తాను అని అనగానే, వద్దు వద్దు లేకుండా చేయొద్దు, జస్ట్ కోమాలోకి వెళ్ళిపోయేలా చెయ్యు అని అంటే అలాగే అని అంటాడు. కానీ ఒక్కోసారి కోమాలోకి వెళ్తారో చేస్తారో కూడా తెలీదు అని అంటే తర్వాత విషయం తర్వాత, ముందైతే నువ్వు అటాక్ చెయ్యి అని చెప్తుంది శాలిని. ఇక డబ్బు కూడా విక్రమ్కి పంపిస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన చాలా కోపంతో విరాట్ ఇంటి దగ్గరకు వస్తాడు. అక్కడ ఎదురుగా వరదరాజులు ఉంటారు. మామయ్య అంటూ గట్టిగా పిలుస్తాడు. ఇంకా వస్తాడు. ఏంటి విరాట్, నా ఇంటి ముందు నిలబడి నన్నే పిలిచేంత ధైర్యం ఎప్పటి నుంచి వచ్చింది అని అనగానే, మీ నిజస్వరూపం తెలిసిన తర్వాత నాకు వచ్చింది మామయ్య అని అంటాడు. ఏంటి నా నిజస్వరూపం నీకేం తెలిసింది అని అనగానే, మనసులో ఒకటి పెట్టుకొని బయటికి మరోలాగా ప్రవర్తిస్తున్నారు. కానీ నిజం ఎన్నో రోజులు దాగదు కదా, అది బయటపడింది. నీ కుట్ర, నీ కొడుకు కుట్ర నాకు తెలిసింది. నా కంపెనీని దివాలా తీయించాలని చూస్తున్నారు. ఎందుకు ఇదంతా చేస్తున్నారు? చంద్రకళ గురించే కదా. చంద్రకళ నాకొద్దు. నన్ను నా కంపెనీ మీద ఆధారపడి బ్రతికే వాళ్ళే నాకు ముఖ్యం, వాళ్ళ జీవితాలే నాకు ముఖ్యం. అందుకోసం నా ప్రేమనైనా నేను వదులుకుంటాను, కానీ అలాంటి వాళ్ళని మాత్రం నేను వదులుకోను. మీకేం కావాలి? చంద్రకళ జోలికి నేను రాకూడదు అంతే కదా. అలా చేస్తే మా కంపెనీ నుంచి శ్రీరాజ్ వదిలి వెళ్ళిపోతాడు కదా అని అనగానే, అలాగే, చంద్రకళని నువ్వు వదిలేస్తే అసలు మీ జీవితాల్లోకే మేము రాము, తనని నువ్వు వదిలేయడానికే ఇవన్నీ చేశాము అని అనగానే, సరే నేను తనని వదిలేస్తున్నాను, ఎందుకంటే తను నన్ను అర్థం చేసుకోనప్పుడు నేను ఎంత ప్రేమించినా వృధా అని చెప్పి ఇంకా అంటాడు విరాట్. ఇక తరువాత అక్కడి నుంచి విరాట్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన రెండో రోజున వరదరాజులు రోడ్డు మీద నడుచుకుంటూ ఒక్కడే వెళ్తున్న సమయంలో విక్రమ్ అతను చూసి తల మీద కర్రతో గట్టిగా కొడతాడు. దెబ్బలు కొట్టగానే అక్కడికక్కడే వరదరాజులు కుప్పకూలిపోతాడు. ఇక తరువాత విక్రమ్ వేరే ఫోన్ నుంచి విరాట్కి ఫోన్ చేసి, మీ మామయ్యని ఎవరో బాగా కొట్టారు, రక్తం మడుగులో పడి ఉన్నాడు, వీలైతే వెళ్ళి కాపాడుకో అని చెప్పడంతో విరాట్ షాక్ అయిపోయి బయలుదేరతాడు. ఇక బయలుదేరిన తర్వాత అక్కడ ఎవరు లేని చోట వరదరాజులు రక్తం మడుగులో పడి ఉంటాడు. మామయ్య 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 అంటూ గట్టిగా అరుస్తూ వరదరాజుని పైకి లేపబోతూ ఉంటాడు. కానీ బాగా దెబ్బలు తగలటం వల్ల అలాగే పడి ఉంటాడు. ఇంకా ఆ తర్వాత పోలీసులకి కూడా ఎవరో తెలియని వ్యక్తి ఫోన్ చేసి అక్కడ ఒక అతన్ని బాగా కొట్టి పడేశారు అని చెప్పడంతో పోలీసులు అక్కడికి చేరుకుంటారు. చేరుకొని విరాట్ని, ఇక్కడ ఇలా ఈయన రక్తం మడుగులో పడి ఉన్నారు, ఎవరు కొట్టారు అని అంటే, అది నాకు తెలియదు, నాకెవరో ఫోన్ చేస్తే వచ్చాను అని అనగానే, కానిస్టేబుల్స్ ముందు ఇతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి పోలీసులు అనడంతో విరాట్ని అరెస్ట్ చేస్తూ ఉంటారు.
నన్ను అరెస్టు చేస్తున్నారేంటి, నేనేం చేశాను అని విరాట్ అంటూ ఉంటే, మీ మామయ్యని కొట్టేసి ఇలా పడేసి ఇప్పుడు ఏమి ఎరగనట్టు మాట్లాడతావా అని చెప్పి విరాట్ని అరెస్ట్ చేసి పోలీసులు పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇక వరదరాజుల్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక చంద్రకళ కుటుంబం అంతా కూడా ఏడుస్తూ ఉంటుంది. జగదీశ్వరి వాళ్ళు కూడా ఏడుస్తూ ఉండగా చంద్రకళ ఇలా అంటుంది, ఎందుకత్తా ఇంకా ఇక్కడే ఉన్నారు, మీకు మాకు ఏం సంబంధం లేదు, అందుకని పెదనాన్న మిమ్మల్ని దూరం పెట్టారు, మేమే తెలుసుకోలేకపోయాము, మీరు కావాలి అని అన్నందుకు ఈరోజు మా పెదనాన్న కూడా మాకు దూరం అయిపోయే పరిస్థితి వచ్చింది అని అనగానే, ఏం చంద్రకళ నువ్వేం మాట్లాడుతున్నావు అని అంటే, అత్తయ్య మీకు తెలియదు, ఇదంతా కూడా విరాటే చేశాడు, విరాటే పెదనాన్నని చంపేబోయారు, ఏదో పెదనాన్న ప్రాణాలతో బయటపడ్డాడు కానీ ఇంకా ఎలా ఉంటాడో కూడా తెలీదు, దీనికంతటికి కారణం విరాటే, అందుకే పోలీసులకి నేనే ఫోన్ చేసి విరాట్ని అరెస్ట్ చేయమని చెప్పాను. ఇప్పటికే తండ్రిని పోగొట్టుకున్నాము, మా పెద్ద దిక్కుగా పెదనాన్నున్నారు, ఇప్పుడు పెదనాన్నని కూడా చేతులారా కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇంకా ఈ ప్రేమ ఇవన్నీ నాకెందుకు? అయినా విరాట్ బావ ఇలా చేస్తాడని కలలో కూడా నేను ఊహించుకోలేదు, ఇలాంటి వాడని తెలిస్తే అసలు నేను ప్రేమించేదాన్నే కాదు అని అంటుంది. ఏంటి చంద్రకళ, ఎవరు ఏదో చెప్పారని నువ్వెలా నమ్ముతావేంటి? విరాట్ ఎలాంటి వాడో నీకు తెలీదా? అన్నయ్యని విరాట్ ఎందుకు చంపాలనుకుంటాడు అని అంటే, ఆఫీసులో ముందు మా అన్నయ్యనే చంపేస్తానని బెదిరించాడు, ఇంకా అది ఆఫీస్ అయింది కాబట్టే, అందరూ ఉన్నారు కాబట్టే ఆ పగ మా పెదనాన్న మీద తీర్చుకున్నారు. దీనికి కారణం విరాటే, ఇక మాకు శత్రువులు ఎవ్వరూ లేరు, విరాటే ఈ పని చేశాడు అని గట్టిగా చెప్తూ ఉంటుంది చంద్రకళ. ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన పోలీసులు శ్రీరాజ్ని పోలీస్ స్టేషన్కి రమ్మని ఫోన్ చేయడంతో శ్రీరాజ్ వస్తాడు. ఇక వరదరాజులకి సంబంధించిన వివరాలన్నీ కూడా చెప్తూ ఉంటే రాసుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత శ్రీరాజు కోపంగా చూస్తాడు విరాట్ వైపు. విరాట్ ఏమో శ్రీరాజ్ని రమ్మని పిలుస్తాడు. నా కన్న తండ్రిని చంపాలని ప్రయత్నించి ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు ఇలా చేస్తావా? అందుకనే మా నాన్న మీ కుటుంబాన్ని ఎప్పుడూ నమ్మలేదు, అనవసరంగా ఇప్పుడు మిమ్మల్ని నమ్మి మా ప్రాణాల మీదకు తెచ్చుకున్నాం అని చాలా కోపంగా శ్రీరాజు విరాట్ దగ్గరికి వెళ్ళి, ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు? మా నాన్నని కూడా పొట్టన పెట్టుకోవాలనుకుంటున్నావా? కానీ నిన్ను వదలను, నీ కుటుంబాన్ని కూడా నేను వదలను, నేను మీ మీద పగ తీర్చుకోకుండా ఉండను అని శ్రీరాజు అంటాడు. అప్పుడు విరాటు ఇలా అంటాడు, బావా నేను ఎలాంటి వాడినో ఇంకా నీకు అర్థం కాలేదా? ఈ పని నేను చేశానంటే నువ్వు నమ్ముతున్నావా అని అంటే, నేను నమ్మడమేంటి, నువ్వే చేశావు, నువ్వే శత్రువ్వి అని అంటే, బావా ఏం తెలుసని మాట్లాడుతున్నావు? మామయ్య కొన ఊపిరితో ఉన్నారు. నాకు ఎవరో ఫోన్ చేస్తే నేను వచ్చాను. అప్పుడు మామయ్య నా దగ్గర ఏం మాట తీసుకున్నారో తెలుసా? ఇప్పటికే మా కుటుంబం మగదిక్కుని కోల్పోయింది. ఇప్పుడు నేను కూడా లేకపోతే నా కుటుంబం ఏమైపోతుంది? అందరూ ఆడవాళ్ళు, నా కొడుకుకి ఏమీ తెలీదు, ఆవేశం ఎక్కువ, నా తరువాత ఇంటి బాధ్యతని నువ్వే తీసుకోవాలి అని మామయ్య నా దగ్గర అన్నారు. నా దగ్గర మాట తీసుకున్నారు. ఎవరో ఒక ఆగంతకుడు వెనుక నుంచి తల మీద గట్టిగా కొట్టారని నాకు మామయ్య చెప్పారు. ఇక నుంచి నా బాధ్యత నువ్వే తీసుకోవాలి విరాట్. నా కుటుంబానికి మీ కుటుంబానికి నువ్వే ఓ పెద్ద దిక్కుగా ఉండాలి అని ఆయన నాతో అన్నారు. ఈ విషయం నీకు తెలుసా అని గట్టిగా విరాట్ అనడంతో అప్పుడు కానీ శ్రీరాజు నమ్ముతాడు. అంటే బావా ఈ పని చేసింది నువ్వు కాదా అని అంటే, ఈ పని నేను చేస్తానని ఎలా అనుకుంటున్నారు మీరు? ఇలా పగ సాధించే వాళ్ళమే అయితే ఇంతకాలం ఇలా వచ్చేదా? ఎప్పుడో జరిగిపోయేవి, చాలా పెద్ద పెద్ద ఘోరాలే జరిగిపోయేవి. అమ్మ మాకు అలాంటివి నేర్పలేదు. ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉంటే వాళ్ళని ఆదుకోవడం మాత్రమే మాకు తెలుసు, కానీ ఇలా కొట్టడాలు, చంపడాలు, నరుక్కోవడాలు ఇవి మాకు తెలియదు. పైగా మామయ్య అంటే అమ్మకి ప్రాణం. నేను కూడా మామయ్యలో మార్పు రావాలి, తను మారాలి అని కోరుకున్నాను. కానీ ఇలా జరగాలని నేను కలలో కూడా అనుకోలేదు. ఇంకా నువ్వు నమ్మకపోతే నేనేమీ చేయలేను అని విరాట్ అంటాడు. ఇక వాళ్ళమ్మ మీద ఒట్టేసి జరిగిందంతా కూడా శ్రీరాజ్కి చెప్పడంతో శ్రీరాజు నమ్ముతాడు. నమ్మి, సారీ బావా, నేను అపార్థం చేసుకున్నాను. కానీ ఈరోజు మా నాన్న లేకపోతే మా జీవితాలు ఏమైపోతాయో, ఎలా ఉంటామో తలుచుకుంటే గుండె తరుక్కుపోతుంది అని అంటాడు. ఇక శ్రీరాజుని విరాట్ ఓదార్చుతాడు. మామయ్యకి ఏమీ కాదు, నాకు తెలిసిన పెద్ద పెద్ద డాక్టర్స్ వస్తారు, మామయ్య కోలుకుంటారు. నా యావదాస్తిని అవసరమైతే మామయ్య ప్రాణాలు కాపాడడానికే ఖర్చు పెడతాను అని చెప్పి ఏమీ ప్రమాదమైతే జరగనివ్వను అని ఇక విరాట్ శ్రీరాజుతో అంటాడు. ఇక తరువాత ఇంకా ఈ కేసుని వాపస్ తీసుకో, నేను కూడా వస్తాను, బయటికి వచ్చి డాక్టర్స్తో మాట్లాడతాను అని విరాట్ అనడంతో, నేను కేసు పెట్టలేదు, నేను వాపస్ తీసుకోవడానికి చెల్లదు అని అంటే, మరి కేసు ఎవరు పెట్టారు అని అనగానే నా చెల్లెలు చంద్రకళ పెట్టింది అని అనగానే విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నా మీద కేసు పెట్టింది చంద్రకళనా అని అంటే, ఆ అవును, మా నాన్నని నువ్వే చంపాలని ప్రయత్నించావని నా చెల్లెలే పెట్టింది కేసు అని అనగానే చాలా షాక్ అయిపోతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది? వరదరాజుల మీద హత్యాయత్నం చేసింది విక్రమే మారు వేషంలో వచ్చి తనే అలా హత్యాయత్నం చేసి విరాట్ మీద నెట్టేశాడు అన్న నిజం చంద్రకళ తెలుసుకుంటుందా? మరి తెలుసుకొని ఏం చేస్తుంది? విరాట్ని హగ్ చేసుకొని నన్ను క్షమించు బావా, మా పెదనాన్న మీద దాడి చేసింది నువ్వేనని నాకు ఫోన్ చేసి చెప్పారు. పైగా నువ్వు ముందు రోజు ఆఫీసులో అన్నయ్యకి వార్నింగ్ ఇవ్వడంతో ఈ పని చేసింది నువ్వే అని చెప్పి నేను నమ్మాను. అందుకనే ఈ కేసు నేనే పెట్టాను, కంప్లైంటు నేనే ఇచ్చాను, నన్ను క్షమించు బావా అని అడుగుతుందా? మరి అలాగే వరదరాజులు కోలుకొని, బాబు విరాట్, నేను చేసిన తప్పుకి నా కూతురు బలి పశువైంది. ఈరోజు మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు నా కారణంగా వచ్చాయి. అందుకు నన్ను క్షమించు. నా కూతుర్ని పెళ్లి చేసుకొని నా కూతురు తప్పుని మన్నించు. నా మీద ప్రేమతో నా కూతురు అలా చేసిందే కానీ నీ మీద ద్వేషంతో కాదు. తను తండ్రిని కోల్పోయింది, నన్ను తండ్రిలాగా చూసుకుంటుంది. నాకు కూడా ఇలా జరిగేసరికి తట్టుకోలేక అలా చేసింది. దయచేసి క్షమించు అని చెప్పి రెండు చేతులు పట్టుకొని వరదరాజులు వేడుకుంటాడా? మరి ఏం జరుగుతుంది రాబోయే కథలో? ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.